ఇక దేశ రాజధాని ఢిల్లీలో డెబ్బై అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఎన్నికలు చాలా రసవత్తరంగా ఉండబోతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. పన్నెండు సంవత్సరాల పాటు అవినీతిని చీపిరితో తుడిచేస్తాం, అభివృద్ధిని తీసుకొస్తాం, విద్యా వైద్యం ఫ్రీ చేసేస్తాం, అంతేకాదు సామాన్యుల్లో ఒకటిగా బతికేస్తాను అంటూ మాటలు చెప్పిన ఆ ప్రభుత్వానికి ఈసారి ఎన్నికలు గట్టుకాలంగా మారనున్నాయి. ఏవైతే ప్రజలకు మాట ఇచ్చి పన్నెండు సంవత్సరాలు అధికారంలో ఉందో ఆప్, అంటే మొదటి రెండు సంవత్సరాలు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఆ తర్వాత పది సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంగా ఢిల్లీని పాలించినప్పటికీ ఢిల్లీలో కనీస అవసరాలను కూడా ప్రజలకు తీర్చలేదు. ఈవెన్ డ్రైనేజీ సమస్యలు కూడా తీర్చలేదు. ఆ కారణంతోనే వరద నీరు వల్ల వర్షాలు పడ్డప్పుడు ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు చనిపోవాల్సి వచ్చింది అనే విషయాన్ని కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా, మీడియా వ్యాప్తంగా అందరం చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ఇండీ కూటమి పొత్తుగా పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేసినప్పటికీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇష్టపడట్లేదు. ప్రాంతీయ పార్టీలు తమ సొంతంగానే ఎన్నికల బరిలో దిగడానికి సిద్ధమవుతున్నాయి. ఆ నేపథ్యంలో ఆప్ డెబ్బై స్థానాల్లో పోటీ చేస్తోంది. అలాగే కాంగ్రెస్ కూడా విడిగా ఆప్కి సంబంధించి, కేజ్రీవాల్కి సంబంధించి లిక్కర్ స్కామ్ గురించి పదే పదే ప్రస్తావిస్తూ కాంగ్రెస్ కూడా బరిలో దిగింది. అలాగే ఎంఐఎం కూడా ఏడు స్థానాల్లో పోటీ చేస్తోంది. అక్కడ పోటీ చేస్తున్న ఒక స్థానంలో ఒక ఉగ్రవాదిని నిలబెట్టింది. ఇప్పుడు అది దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతుంది. ఇలాంటి ఉగ్రవాదులు, దేశద్రోహులు, ఖలిస్తానీ తీవ్రవాదులు జైల్లో ఉండి ఎన్నికల్లో పాల్గొంటూ పెరోల్ మీద ఒక వన్ మంత్ బయటకు వచ్చి ప్రచారం చేసుకుంటే రేపు పార్లమెంట్ అనేది లేకపోతే అసెంబ్లీ అనేది ఆ ఏమంటారు దేశద్రోహులకు లేకపోతే ఖలిస్తానీ ఉగ్రవాదులకు అడ్డాగా మారిపోతుంది. ఆ దిశగా ప్రజలు ఓట్లు వేయొద్దు అంటే ఇప్పటికే ఢిల్లీ ప్రజల్ని చైతన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరో పక్కన ఎప్పుడూ లేని విధంగా సరికొత్తగా ఉచితాలు అనేవి ప్రవేశపెట్టింది. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ కూటమి గెలవడానికి మెయిన్ రీజన్ అలాంటి పథకాలు కొన్ని, మహిళలకు చేయూతనందించడం కానీ, సబ్సిడీలో గ్యాస్ సిలిండర్స్ అందించడం కానీ, కరెంటు విషయంలో కానీ, ఒక సొంత ఇల్లు ఉండాలి అనే ఒక సామాన్యుల కళ్ళ విషయంలో కానీ, ముఖ్యంగా యమునా నది ప్రక్షాళనకు సంబంధించి కానీ, వీటన్నిటి నేపథ్యంలో ఈసారి బీజేపీ కొత్త ఒరవడితోటి ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేయబోతోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఢిల్లీ ఎన్నికలు ఈసారి రసకందాయంగా మారనున్నాయి.